వడ్డే నవీన్ మహేశ్వరి జంటగా అగ్రదర్శకుడు కోడి రామకృష్ణ తెరకెక్కించిన చిత్రం పెళ్లి పృథ్వీ సుజాత ముఖ్యపాత్రలో నటించిన ఈ సినిమాకి ఎస్ఏ రాజ్ కుమార్ సంగీతం ఓ ఎస్సెట్ గా నిలిచింది పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టులో తెరపైకి వచ్చిన ఈ సంచలన చిత్రం చిత్తూరు మినహా విడుదలైన అన్ని కేంద్రాల్లో అర్ధశత దినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం వరంగల్ కాకతీయ థర్టీ ఫైవ్ ఎంఎం ఖమ్మం శ్రీ సుందర్ కరీంనగర్ శివ సెవెంటీఎంఎం మహబూబ్ నగర్ అశోక్ నిజామాబాద్ నటరాజ్ కొత్తగూడెం విశ్వరూప సూర్యాపేట రామలింగేశ్వర మిరియాలగూడ వెంకటేశ్వర కోదాడ వెంకటేశ్వర తిరుపతి మినీ ప్రతాప్ అనంతపూర్ శాంతి కర్నూలు ఆనంద్ కడప సాఫైర్ ప్రొద్దుటూరు బీవీఎస్ ప్యాలెస్ ఆదోని ద్వారకాశ్రీ నంద్యాల రామనాథ్ మదనపల్లి సునీల్ వైజాగ్ జ్యోతి గాజువాక విఎస్ఎస్ఆర్ అనకాపల్లి శ్రీ సత్య విజయనగరం కృష్ణ సినిమా శ్రీకాకుళం సూర్యామహల్ గోపాలపట్నం సుకన్య రాజమండ్రి నాగదేవి కాకినాడ సంగీత్ తుని శ్రీరామ మండపేట విజయ అమలాపురం శ్రీలక్ష్మి ఏలూరు కల్పన భీమవరం వెంకట్రామ తణుకు శ్రీచిత్ర విజయవాడ ప్రశాంతి మజిలిపట్నం మినీ రేవతి గుడివాడ గంగామహల్ పోరంకి రాంప్రియ గుంటూరు కృష్ణమహల్ తెనాలి మినీ సంగమేశ్వర ఒంగోలు గోపి పిక్చర్ ప్యాలెస్ చిలకలూరుపేట మంగా డీలక్స్ నర్సరావుపేట చిత్రాలయ మరియు నెల్లూరు మాధవ్ డియర్ వ్యూవర్స్ అప్పట్లో పెళ్లి సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి